వద్దలు వద్దలు
ఏయ్!
మొగళ్ళు అత్తలు నవ్వు ఉన్నావా
ఏయ్!
చెల్లె?
ఓ అక్కాయి
ఆ,
బావ వస్తాడు, బావ వచ్చాక తమ్ముడు చెల్లేదంటే ఏమంటావు?
చెప్పుతో కొట్టింది, చెప్ప చేతి తీసి కొట్టింది మా అక్క చెబుతా కాదనవా?
అది మళ్ళా
గట్ట చెప్తే నన్ను గట్ట చెప్తే నన్ను ఉంచుతాడు వాడు.
ఏయ్
అదే కారం ముద్ద రోకలు బండ.
ఏం
వాడు ఉంచుతాడవ నన్ను గాముచ్చని చెప్తే?
బావ అంటే ఎవరని అన్నానే తమ్ముడా
అన్నలు లేరు, తమ్ముళ్ళు లేరు, చిన్న లేరు, పెద్ద లేరు, మొగడు
మీ చిన్న ఆయన, మీ పెద్ద ఆయన, మరి వాడేవాడవ్వా? అంటే ముఖాన్ని వారివి కూడా వచ్చా?
నీకేమెరగల గుండుగా
ఆ,
ఏయ్
చేతిలో మాత్రం వారిని కొడితే నూట తొంభై ఐదు ఏళ్ళు నూట తొంభై ఐదు ఏళ్ళు వస్తున్నట.
ఆ, ఇక ఆయన ఐదు కలపరా, ఇక భర్త అయితే.
రెండు వందలు అయితే అమ్మా.
అంతేరా
ఆ,
చెల్లె?
అక్క
వాడు అడుగుతలే చెప్పాలి మనం.
అదే
ఆ.
అంతే బా, అంతే పోదాం బా.
మళ్ళా.
మొగోళ్ళు అడగండి మనము చెప్పద్దు అనుకున్నారు ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
ఏయ్!
చెల్లె నువ్వు నా మాట వెళ్ళి ఫాలో కావాలి.
ఆ!
చెప్
నీ మీదకి వెళ్ళి నడతా నేను.
చల్
నడత బత్తానేమో అంటే లంజంటే ఇంగ్లీష్లో చెల్లె అన్నట్టు,
నా పేరు లంజాని
ఆ.
అక్కను
సిస్టరు అనాలి,
తెలుగులో
కక్కాయి అనాలి.
ఆ, పొక్కాయి.
పొక్కాయి
రోజు రోజు రోజా పువ్వు నా గజల
పువ్వు మల్లె పువ్వు
ఆ రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల వనారి, రోజు రోజు మల్లె పువ్వే నా గజ్జల వనారి.
మనసులో నది రాపువే నా గజల బోన, మారు మల్లె పువ్వారావే నా గజల బోనారి,
ఆ మధ్యలో వీరాబోతే నా గజ్జల వనారి, మారి మల్లె పువ్వనారి నా గజ్జల వనారి.
బామల బయలుదేరినారు నా గజల బోనారి, బయలుదేరినారు నా గజల బోనారి.
ఆ, ఆ బాబులు బయలుదేరినారో నా గజ్జల వనారి, తెలు నా గజ్జల వనారి.
ఏ లంజలు బయలుదేరినారు
ఆ బామలు బయలు నా గజల వానారి లంజలు బయలు. అయ్యో నేను వాంటుంటే పోయింది పడవడు.
ఎక్కడి గొడవ ఎక్కడికి వెళ్ళిపోయింది?
మానవే.
అడుగుంటే పడుకుంటా నా గజల బోనా,
ఏయ్
నా గజల బోనారి, మొగలాంటి దరువాజ నా గజల బోనా, ముందు కూడా కత్తారేమో నా గజల బోనారి, ఇక పన్నెండు స్తంభముల నా గజల బోనా, బాలపల్లి వేడిగాకు నా
పాలపంతులు ఎది కాదు గజల వనారి
చెల్లె మొగళ్ళు మా తమ్ముడేడి చెల్లెదని అంటేనే చెప్పాలి,
లేకపోతే లేదక్క.
లేదు ఏమందో ఈ శ్రీవారు ఎప్పుడు వచ్చారు మీరు, ఎప్పుడు వచ్చారు? మేడలున్న పూలవతికి ఏమి తెచ్చారు నువ్వు?
ఏమి తెచ్చారు మీరు ఎప్పుడు
ఎప్పుడు
ఆ, ఏమంటారు వారు ఎప్పుడైతారో మీరు ఎప్పుడొచ్చారు?
మేఘన
పూల వాళ్ళకి ఏమి తెచ్చారో మీరు ఎప్పుడు తెచ్చారు?
ఏ రాజ్యం నుంచి నేను ఎప్పుడు వచ్చావండి?
ఆ,
ఇప్పుడే వచ్చానమ్మా.
కానమ్మ రాజ్యం నుంచి, కానమ్మ రాజ్యం నుంచి.
ఆ.
అవునండి,
నా ఇద్దరు వాళ్ళ ఉసా మేము మేము రానే
బాగా ఇద్దరు పోతలు చూసుకున్నాను
ఏయ్
సిగ్గు.
ఆ
ఏమైతే
ఏయ్
అక్కమోడే
ఎంతైనా కానీ
ఆ
వాడికి అవ్వా
చెల్లె తమ్ముడని మరి అడిగే చెప్పని మగవాళ్ళు అనుకున్నారు.
ఓ
మేమై మీ బలలో వెళ్ళాం, వాళ్ళు అడిగినప్పుడు చెప్తాం ఆడోళ్ళు
ఆ
ఏయ్
అని వీళ్ళ మనసుల మాట వీళ్ళు దాచుకుంటారు.
ఈ ఆడలే అనుకుంటారు. వాడికి ఇంతసేపే వచ్చి మరి పిల్లల పైన నా తమ్ముడు నచ్చిన వాడు అడుగుతాడావా?
ఆ అడుగుతలేడు.
వాడంటే మీ అన్న
అయిపోయింది.
ఓ లచ్చవ్వ
జైపోయింది.
అయిపోయినాయి.
ఆ వీరేంద్రుడు ఏయ్
అయితే
బిడ్డ బోర బోర
బాబా వాడు అడిగింది మేము చెప్తాం.
ఆ
గిరిసేపే వచ్చి వాడు మరి నా తమ్ముడు నచ్చిన అడుగుతాడా? వాడు
అడుగుతాడావా?
అడుగుతున్నాడు.
అడుగుతూనే చెప్తాం మీరు.
ఆ అంతేవా?
ఓ పూలే,
ఆ
నేను గిన్నె ద్వారా పోయి నేను అక్కడ నువ్విక్కడ
ఏ
నారిమణి సుందర సుకుమారు కులుకు బిడ్డారు నా చేతి కట్టారి ముద్దుకు మాటల గజన ముద్దుకు మాటల గజన ముద్దాడ ముద్దుకు మాటల గజన
అవునా? ముద్దుగా మాటలు ముద్దాడారావే ముద్దుగా మాట
గొర గొర గొరగుండా గొరగల సవారు నెపిలోది గురము బలగా గుత్రము గురుడా అయ్యో అయ్యో.
ఓ కొడుకు
పోలే పోలే
దేవుడు వచ్చాడు చేస్తా వాడికి దగ్గరికి అత్త పట్టుకో బావ.
ఓ చిలక రామ చిలక
ఏడు గంట మళ్ళీ ఏడు రాయలింగు, కుడి గంట మళ్ళీ కుడి రాయలింగు, గుండె
అంటే రాయన్న నీ బాధ్యను
గుండె పూజలు.
రాయనా
ఏ అయ్యో అయ్యో
అంటే రాయన్న నీ బాధ్యను.
ఉన్నాడా ఉన్నాడా
వాడు దగ్గరికి అత్త పట్టుకొని వాడిగా.
అనుకుంటాడు ఇక.
ఓ జీవరాల వినవమ్మ ఓ జీవరాల వినవమ్మ ఓ జీవరాల వినవమ్మ
ఏ నది పరవడ దర్వాజా,
ఏమో మలడు పోయింది ఎవరు
అయ్యో నది కుకుడుకాయ దర్వాజా, బండ సొరకలున్నా నా బాలుడ కోరెల్లి,
పిత్తల పడతా.
అంటే నీ బాధ్యత కోరనా
ఇది గంగరేని చెట్టు, నీ గారడేశాలు, ఆ గుండు వీధి గుండు, తువాని గుండు, నీ సుక్కల పర్వతంబు.
కట్టం కడాలి మా దేవుడు.
అవునా?
వాడి దగ్గరికి వస్తే పట్టుకోండి.
వాళ్ళకి తిన్నాక వస్తుంది.
సత్యంగల దేవుడే.
చల్ కాంతారా కనవరవే నమ్మొద్దు పలుకులు వేరవా కాంతారా కనవరవే కాంతారా కనవరవే
నా ముద్దు
జాకారం తవ్వా ఎబ్బతుస్సు
వా
ఏమో మళ్ళీ ఇటు పడవ ఇదేంది తూర్పు
నాది సిరికలాది గట్టు ఎబ్బతుస్సు
మొదటి సమ్మక్క.
నాది సిన్ని మేడారం రా ఎబ్బతుస్సుంగా నాది హంసనాది గట్టు ఎబ్బంతుస్సు నాది ఆది మేడారం ఎబ్బతుస్సు.
ఏయ్ ఓ సత్యకాల దేవుడే
రక్తల పుట్టి
వా అక్క
అడుగు పెట్టగానే రావాలి.
ఓ ఏదే ఓ రాజ దేవుడు ఎక్కడే బావ నాకే రావద్దు.
అక్క నీకు దేవుడు లేకుంటే కాదే. ఓ లేదా దేవుడేనా?
నీవు రక్తాలు ఉట్టినా మళ్ళీ ఏయ్
ఏయ్ రక్తల పుట్టిన ఎబ్బతుస్సు నీ రక్తసారి రో ఎబ్బతుస్సు.
ఓ ఎబ్బ చూసు.
అయ్యో అయ్యో అయ్యో
యా.
దీంతో నాదే నాకేందయ్యా? నా తమ్ముడు నా చెల్లె మాత్రం బల్లల గుండెలనుకున్నారు మొగళ్ళు హచ్చరి గాడి బాలవతి సూర్యవతి.
చిన్నగాడు పోయి ఇద్దరు నలుగురు రాజ్యం వెళ్తారు. మేడల్లో పూలవతి శావంతి ఏమనుకున్నారు? ఏయ్ పోరగళ్ళకు సిప్పలు దిగితే వాళ్ళకు తీర్థముటి ఏ బాయిల పట్టరు ఏ శర్ర పట్టరు. ఇక కోడి కూసింది పీడ వాసింది అర్ధరాజ్యం నా చెల్లెకి అర్ధరాజ్యం నాకు అనుకున్నది పూలవతి. ఓ రామ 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 రాజం రాజం అవలారా ఆలకించ తల్లులారా ఆడిబిడ్డ చచ్చినది నా మరిది చచ్చినాడు రాజదేశం అంతా నాకు ఆ శరీర రాజ్యమమ్మో ఆ చెల్లి రావే అయ్యో చెల్లి రావే సావంతి ఆడిబిడ్డ చచ్చినది మన మరిది చచ్చినది. ఇక కొండంత సంబరం శైల్య
ఆడబిడ్డ చచ్చింది,
ఓ మళ్ళీ కత్తి
భూముల్లో భూములు జాగల్ల జాగలు శరీరార్థ రాజ్యం.
ఆడబిడ్డ చచ్చింది, మరి చచ్చింది మా అక్క కావాలా?
మాట మాట్లాడితే మాట సత్యం మందు పచ్చ ఉండాలని ఇంటికి పెద్ద కొడుకు లైన్ చేయమన్నా. ఇప్పుడు ఎవరు కావాలి? ఎవరు
ఏమన్నా పడవడు
మా సరుగుందా?
నేను మన సంవత్సరం కొరకు అట్లా పాటలు పడింది.
నేను మన సంసారం కొరకు ఈ ఆస్తంత శరీర రాజ్యంగా నేనారట పడితే ఇది బిత్తిరి బిత్తిరి పత్తు రూపాయలు చెప్తాను.
ఏమన్నా ఆడబిడ్డ కావాలన్నా మరి కావాలన్నా
నా సాగు పడితే నీకు వచ్చే
లాస్ట్కి ఏమన్నాడు అంజే మా అక్క కావాలంటే అవును అంజే మొత్తం కారడు వేరా
మా మా అక్క మంచిదా వెళ్ళబోతాం మళ్ళా
ఇట్లా పోతా ముక్కులో పోతారు అంజే.
అద్దు పాడవాడు.
ఇటురా సంబరపడతాను.
ఆ అన్నా శివజన రాజు ఆడవిల శిలదేవి మన బలాల ఓడిపోయిందా? ఆ సారి చెప్పిన పాఠం సంపరంగా ఆ గురువు చెప్పిన పాఠం ఆ గురువు గారి ఇద్దరు వారి అట్లా కొన్ని రోజులు రోజులు గడవటినా అట్లా కొన్ని రోజులు రోజులు గడవటినా మరి కొన్ని రోజులు మందనామూలాయన రోజులు పోతా ఉన్నాయి వారములు గడిచిన గురువు చేత చదువులు చదవటిన ఆ ధర్మాన బలలో గురువు చేత చదువు నేర్చుకుంటా అన్న ఏడవడాల పిల్లలు మరి రోజున రోజు ఆ గురువు చేత అన్నం తింటలు చదువు నేర్చుకుంటారు. ఏడు నాడు పిల్లలు బల్లలో తోలితే ఏడున్న మూడు పదేళ్ళ పిల్లలు పెరుగుతాన్లాట. వారి అయ్యయ్యోనే దేవుడా ఆదిరమందో కాలమా వదన మీద బోధ మరిచి వేలు మీద బెంగ మరిచిపోయిళ్ళు. మన తరమన పిల్లగాలు చదువుకోంగా చదువుకోంగా పదకొండు పదహారు మరి మన పదకొండు పదహారు అంటే పదకొండు వారు పదహారు సంవత్సరాల పిల్లలు అవుతాన్లాట.
ఎనిమిది ఏళ్ళ నాడు బయలుదేరి ఎనిమిది ఏళ్ళ పొద్దు గడిచింది. పదహారేళ్ళ పిల్లలు పెరిగినప్పుడు అనుకున్నారు మన అన్నలు మాత్రం ఆడవాళ్ళ బ్రాహ్మణుల వారి మరణ మరిది పోయినట్టున్నదే శివనీలో. ఇక మనమే మనం మన ఊరి వాడిని ఇంటికి రాకుండా పిల్లగల్ల కరగట్ట ఉండను. గురువుతోటి తెలవ తీసుకొని పిల్లలు తిరిగిపోయిన తల్లే అలల నాన్న నాన్న
<laughs>
నన్ననే మనములోనే నదిరా ఈతవనం పుతగతినాది తాటివనం కొత్తగతినా అన్న ఎల్లేరిద్దరైనా ఇంటి ముందు వాళ్ళు రనవట.
అన్నయ్యలిద్దరు ఇంటి ముందుకు వస్తాను మాట మీద ఎవరమ్మా? నా మీద చూడు పూలవతి శామంతి దేవి.
ఆ.
అయ్యో చెల్లరావే నా చెల్లె శామంతి,
తెల్లవే నా చెల్లె జవాని,
చెల్లరావే నా చెల్లె శామంతి.
తెల్లవే నా చెల్లె జవాని,
అకర వెనాకో పులవా,
అక్కడ వినాక పొలాది,
అకర వెనాకో పులవా.
అక్కడ వినాక పొలవాది.
చెల్లె గా బాట పండి అత్తాను. మరి ఆడిబిడ్డ మరిదని వీళ్ళకే మెరక.
తెలియదు తెలియదు.
ఆలుమొగల జత అంటే గట్టునల పెళ్ళమ్మవాడంటే
ఆహా
జత ఎంత ముద్దుగున్నదే నా చెల్లె,
ఎంత ముద్దు ఉన్నది నా చెల్లె,
ఎంత ముద్దుగున్నది వాళ్ళ జత.
ముద్దు ఉన్నది వాళ్ళ జత.
నా జతున్నది చెల్లె.
ఆ దయ్య పిట్టలంట,
దయ్యం పిట్టల,
దయ్య పిట్టల.
పిట్టలు రా పిట్టలు.
దయ్యం పిట్టలు, పిట్టలు కాదు.
మాకు కోపం వల్ల దేవుడు వస్తుంది మరి.
అయ్యో
అది
చెల్లె మనమాలు ముందుకే అత్తలా పోరగాళ్ళేవలా.
ఓరి రాన రాన పిల్లరా మాయమ్మ, శివసేన శివనీలో మాయమ్మ, ఇంటి ముందు ఏరిలే మాయమ్మ, పేరు పెట్టి వదినారా ఓ రామా, వదనల్లా వింతలే మాయమ్మ, వదినే పూలవతి.
అయ్యో వదిన చామంతి
అక్క అక్క ఏది అర్థం బొక్కు బొక్కు అంటుంది.
ఓ నారాయణ చెల్లె అంటది కానీ దబ్బున నా మోడు వచ్చి పిలుతున్నావా పూల ఉన్నవా మరల శావంతి అని నా మోడిలో. దబ్బున నీ మోడు వచ్చి పిలిస్తే ఉన్నవా శావంతి ఉన్నవా వదినమ్మని నీ మోడిలో.
నా మొగుడు మరి నీ మొగుడు కాదు, నా మొగుడు కాదు, వీళ్ళెవరు మొగుడు కావచ్చు.
మరి
వాడే మీ మిండడు.
నువ్వు అడక్కది కదా
చెప్పబోదునా ఉంచే
ఏమని?
ఏమని
తూని పుడక పోడు.
అక్క అక్క కూరగాయల పైసలు అంటారు బాగా పేరు మళ్ళా
అబ్బో నాకు కనిపించా
నా మిండు పోతాడు.
బుచ్చగల తాళ్ళు వెంప శైలే ఆ పేరు పెట్టి వరుస పెట్టుకొని పిలిస్తే అన్నం పోటీ ఎక్కువ వేయాలండి.
ఆ
ఒకడు ముఖాన్ని పసుపు పూసుకొని గజ్జల్లా వేసుకొని జగ్గు పట్టుకొని కొరని మల్లన్నాను ఓ గుంజిగడ.
ఒకడు
ఆ
వాడు తూర్పు తుబాకులో కూడా కరణతీగల ఇళ్ళ మీద పడ్డాయి.
ఆ
ఇల్లు కాలిపోయాను ఓ గుంజిగాడు వస్తాడు.
ఓడు పిల్లలు వాడి పచ్చు కదా, వాడి నేను పోతును.
వాడు వెళ్ళనట్టు వస్తాడు. వాడు ఇప్పుడు వచ్చు కదా వాడికి
పో
ఉడపలి కొడుక
ఆ
పో పో పో.
గుండు బామ్మారి.
ఏ నువ్వు
వాడు ఎవడో వచ్చినోడు ఎగురుకుంటూ పోయి అతని మధ్యలో తన్ను తంతే బాచిన కొడుకు ఎగురుకుంటూ పోయి కోటచ్చ కామని కాడబడాలి.
ఐతారం కాకపోతే మర్చిపోయింది.
గల్లు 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 గజ్జల బండి గజ్జల ఎక్కువ బండి.
రంగుతనం వాగులబోను, వాడన్న మాట తప్పడాయ గంగలబోను.
ఏది
ఓవర్ రంకుతనం వాగులబోను, వాడన్న మాట తప్పడాయ గంగలబోను. ఎర్ర చీర కట్టుకొని వాడు ఎంతుకుంటే కొట్టినాడు ఎనభై ఒక్కటి.
ఏటికి పోతే ఎనభై ఒక్కటి
నేను నల్ల చీర కట్టుకొని నాటుకుపోతే వాడు నడివేది కదా అన్ని నాడు నడివేదిరా.
నడివాడిలా
ఓవర్ రంకుతనం వాగులబోను, వాడన్న మాట తప్పడాయ గంగలబోనే.
వాగులవోను గంగలవోను
ఏ పచ్చ చీర కట్టుకొని పేటకు పోతే
పేటకు పోతే వాడు పొక్కలొక్క తన్ను.
ఒక్కల అదే పక్కల
పక్కలేరు కదా అన్ని నాడు పది మందిరా.
పక్కన
రంకుతనం వాగులబోను, వాడన్న మాట తప్పడాయ గంగలబోను. ఆడిబిట్టింది మరిదే కాదే,
అయ్యో బాబు సత్యనండి కాదే
ఆవనే వాళ్ళు బతుకుని నచ్చింది కాబట్టి వాళ్ళు అంజ ఆగో నా మడక ఫరక లంచ లోకాన్ని చూడ వదిన నాకు అజ్ఞానం పోయి సుజ్ఞానం
ఆడబిడ్డ రానే
అచ్చచ్చ ఆగింది.
వచ్చింది. ఆడబిడ్డ మీద అర్లకల్లా గుణం వచ్చింది. ఇల్లు తిప్పుకున్నాన్ని అందరు లోకం అందరూ అనుకోవాలి.
నమ్మాలి నమ్మాలి.
నా బిడ్డ నేను ఒక్క మాట అన్నది బిడ్డో, నా బిడ్డ నువ్వు అన్నం తీసుకొని ఏమున్నా వేడో బిడ్డో, నా బిడ్డ నువ్వు లేదు నాకు అన్నం తినే బుద్ధి అయితే లేదు బిడ్డో, నా బిడ్డ నువ్వు ఏ ఊళ్ళో బతికొచ్చినావు కదా బిడ్డ, నువ్వు ఏ ఊళ్ళో బతికొచ్చినావు బిడ్డో, నా బిడ్డ నువ్వు అవ్వలేని బిడ్డ బిడ్డ, నా బిడ్డ నువ్వు అవపడబోతున్నావు.
ఓ ఏమైనా లబడలు కట్టాడు.
అదనమ్మా ఏడవకు అదనమ్మ, ఏడితే నాకు బాధ అనిపిస్తుంది.
చూసినావా, నాన్నే ఓదార్స్తాను.
ఏ బుద్ధి పడతాను.
అవలేని బిడ్డ అమ్మాని బిడ్డ బిడ్డ నువ్వు అవ్వలేని బిడ్డ అమ్మా బిడ్డ బిడ్డ. ఆడబిడ్డ అంటే ఏ వదినకైనా అర్థం ఒకటన్నారమ్మా. ఆ ఆడబిడ్డను అరుచుకున్న సాముతులకైతే ఏర్పాటు.
నీకేం బాగోదు,
ఆడబిడ్డ అంత సుట్టరికం లేదు, పోషతలు అంత దేవత లేదు, వంకకు అంత ఋషి లేదు, శుక్రుడు అంత వారం లేదు కదా బిడ్డ.
కాదు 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 కాదు. అంతే వదినే.
బతుకాలి వారి బిడ్డ అంటే వాడు నన్ను గవదిన అంటాడా? వాడిని వాడిని ఇట్లా మా అత్తువే
వాడైతేనే సరే నీకు మీ అత్త ఎక్కడో తీరదు.
అవా తాళం పోస్తా బిడ్డ నీకు,
నేను కాదననా వదనమ్మా, పోయావమ్మా.
కూర్చోమ్మా. ఇక బిడ్డ తాళమయ్యా భయ్యా లోకం నమ్మాలే, నమ్మిచ్చి బొడి పోసిందాన్ని కావాలనుకున్నది. కడుపుల కత్తులు నోట బెల్లాలు ముక్కిన ఇస్తాం ఎవరికి తెలివయమ్మా. ఇక కన్నోడు కరువు చేయంగా, కొన్నోడు దోసుకోంగా, సర్కారు దోసుకోంగా, కన్న తల్లి పిల్లకి సమెట్టంగా వరడ్డమమ్మో.
బాబా గా బట్టన్ తెల్ల పెట్టుకుంటాను, గా బట్టన్ తెల్ల పెట్టుకుంటాను అంట.
ఓ కొడుకు ఎలా పెట్టుకుంటారా? కాల్సాన పెట్టుకొని తాళం పోతారు సిగ్గులంతే. నువ్వు ఆడవిలో అయితే నీకు ఏర్పాటు ఉండు.
అంతే.
ఇక ఆడబిడ్డకు తాళం వల్ల పోయవచ్చేనా, ఆడబిడ్డకు తాళం వల్ల పోయవచ్చే. ఇంకా పూలవాది పూలవాదో
పొలవాదే పొలవాదే
గొర్రె కొట్టబట్టే ఆడబిడ్డకు
గోర్లా కొట్టబట్టే అది బిడ్డకు
బాంచు బిడ్డ ఒక పేర్లు ఏం పేర్లు బిడ్డ ఇక్కడ ఉంటున్నావు చూసుకుంటున్నావు.
అమ్మో వదినమ్మా, అమ్మో
అవే లేని పొల్ల ఎవరు చూసిండ్రు పేర్లు.
అంతే.
అయినా గింతగా ఎందుకు పడితే బిడ్డ, అయినా ఈ పొల్ల దొడ్డి వంగ గొక్కోవచ్చు.
వద్దమ్మా, అందరు నీ దగ్గర గోక్కుంటారా, నీ బుద్ధి మంది చెప్పకు.
ఆడబిడ్డ దానమే నిన్ను రాయవట్టే రాయవట్టే
రాయవడ్డే రాయవడ్డే
పూలవాది అవ్వ
పొలవాదే పొలవాదే.
ఓ ఓ వదినే, ఇది ఏము సబ్బమ్మ మెత్త మెత్తగా ఉన్నది?
లక్సు లక్సు
ఓ నీ లక్ష తలకుండా మధ్యలో పొక్కునే.
కొత్త కంపెనీ కావచ్చు కానీ.
రాండి పిల్లరన్నది. అన్నమల్లా పెడతానన్నదే గా పూలావతి.
అనవల్ల
మరి కన్నామైనా ఆడిబిడ్డ కన్నామైనా అన్నమల్లా పెడతానన్నది గా పూలావతి.
అనవల్ల విడదానన్నది పులావది
ఇంటి గట్ల పీఠాలైనా పీటలల్లా వేసినాది.
ఎందుకంటే బిడ్డలైనా బిడ్డలా ఏదినది
ఈ పీటల మీద కొలువు తీరిండు గా మరిది ఆడిబిడ్డ.
గా అన్న చెల్లెలు
అరే పీటల మీద కొలువు తీరిందే గా అన్న చెల్లెలో. పాఠశాల కట్టినది గవని పూలావతి. అన్నమల్లా పెడతానన్నది రమరమతే రామ రామ. పొల్ల చూసినావా ఎట్ట చూస్తుందో మిట్ట మిట్ట. నా చేత అన్న నినకేం రోజులు అవుతుంది. మొదగాల ఆడబిడ్డ పెట్టాలే. ఇక ఆడబిడ్డ కన్నామైనా అన్నమల్లా పెట్టావంటే అన్నమల్లా పెడతానన్నది పూలావతి దేవి.
పెడతా ఉన్నది కప్పులావతి.
గా పూలావతి
మరిదికి అన్నమైన
అన్న వల్ల పెట్టబట్టినాను.
మరిదికి అన్నమైన అన్న వల్ల విట్టబట్టేనా
అన్నజల్లలకు అన్నం పెట్టింది ఆ పూలవతి.
అన్నజల్లకు అన్నం పెట్టింది కపులావతి.
అంచు కోడు గుడ్డు పెట్టింది.
ఓ లంజముండా, మన కోడి వ్యాపారం గుడ్డు పెట్టా.
గంతో చెప్తాను కొడుకు ఆడబిడ్డ దేవత కోడిగుడ్డు దుకాణం మీద ఉడకబెట్టి అంచు పెట్టిన బామ్మ అది నీకేమెరగలను ఆడబిడ్డ ఇంట్లోనికి అర్థం.
గంజు పెద్ద గంజు
అంతే అంతే, లేదు లేదు.
వాడు అక్క నువ్వే పెడతాను అనుకుంటుంది.
అన్నం పెట్టింది శాకము ఎత్తింది. అన్న దివ తినరాదు, ఆడపిల్ల దివ నెడది. అన్నం తింటా ఉన్నారమ్మ రామ రఘురామ.
అన్నం తింటా రామ రామ రామ.
అన్నం తింటా ఉన్నారమ్మ రామ రఘురామ.
అన్నం తింటా రామ రామ రామ.
మా వదినల కోపం పోయింది, శాంతి పరుల ఇల్లు అజ్ఞానము అయింది, సుజ్ఞానము కలిగింది. ధర్మ జ్ఞానంతో దగ్గర తీసుకున్నారమ్మా. అల్లి బిల్లి అల్లి బిల్లి అన్నము కలిపిన్లు వాళ్ళు తొలి బొక్క మలి బొక్క ఎత్తిన్లు. అమ్మ భోజారా భోజనాలు రామ రఘురామ. ఆ భోజనాలు చేసినారే రామ రఘురామ.
ఆ బేవాని అంటే వదరగడిగిళ్ళు ఇద్దరు పిల్లలైనా వదినే
ఓ
మనలేడు వేళ్ళు
అందరు కచ్చిరికాడు వేలు.
మేము కత్తిరికాడికి పోతాం వదిన అన్నం తిందాం కాబట్టి.
అబ్బో ఈ పొరగాలు కచ్చిరికాడు పోతా వాడు ఏమంటాడావా తమ్ముడ చెల్లె ఇందులో వాడు ఎటు వేలు అంటే అన్న మీరు పంచాయతీ వేయడాక చెప్పు చేతికి ఇచ్చి చెప్పుతోటి కొడితే ఆడక తినమంటే వాడు నన్ను ఉంచుతాడు.
ఆ ఆ ఆ ఆ
అదే కారం ముద్ద రోకల్ బండ
చెక్కింగ్ పెడతాడు
ఆ
బుకింగ్ అవుతాయి నువ్వు ఇక.
వాడు. చెక్కింగ్ పెడతా వీళ్ళు బుక్ అంటే బిడ్డ
ఆ
అదేనమ్మా పోతాం.
రాజులు కాబట్టి బిడ్డ మన అన్నం తిన్న చోట అన్నం కురుపు తీయాలి. మీ అన్నయ్యలు వచ్చి అల్ల అవుతుంది
ఆ
ఏ అత్తారు కావచ్చు.
లెవెన్ లెవెన్ ఓ క్లాక్ వరకు వచ్చి వచ్చేస్తారు.
ఆ
పండుమాటనవా?
పండుకోండి బిడ్డ.
మా వదినలకు అజ్ఞాన వయసు ధర్మగా దగ్గర ఇస్తానమ్మా. గాడిద దమ్మగా వస్తుంది పన్నమ గదిలోన. అలా నిదరమ్మ నిదరమ్మ నిదరమ్మ
నిద్రమ్మ నిద్రమ్మ రామ నిద్రమ్మ
నీలారిగా కన్ను నాకు
అనిలారిగా కనకు
నిన్ను నిద్రమాయ అలరిగా కన్ను నాకు ఆ నిద్రలో జ్ఞానమాయ అల్లరి మప్పుల పానము
చల్లని మబ్బుల బాలుకలేది
నిద్రమ్మ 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 నిద్రమ్మ
నిద్రమ్మ.
నిరమ్మ గదివే గౌరవమ్మ నిరమ్మ.
ఇక నడిచి వచ్చిన పిల్లలు పరమడి గదిలో పిల్లలు నిద్రపోతాను.
ఏ
ఇదే సమయం వీళ్ళ అన్నతోటి వీళ్ళని చంపించిందనిగా
ఏయ్
చెల్లె, వీళ్ళ అన్నలతోటి ఇద్దరు పొరాలు చంపించే ఉపాయం నా నా దగ్గర ఉంది.
ఈ ఇటరేమైనా లంచ్ అన్నట్టు మా అక్క లంచే. తోడబుట్టి తమ్ముడిని తోడబుట్టి చెల్లెని అన్న దాడెక్కడన్నా చెప్పే. ఎవరి లంచ్ ఎవరి
నీవు రేవు కలదాన్ని నువ్వు రేవు కలదాన్ని ఒక అర్ధ గంట అయితే నీకు అర్థమవుతుంది.
చెప్పు. అలా తోడబుట్టి చెల్లెని చంపుకుంటారు ఎవరన్నా? సిగ్గులేదు మానవులేదు మా అక్క.
ఆడి బిడ్డ వేడికల్లా వస్తున్నారు.
ఆడబిడ్డ వేడికల్లా వస్తున్నారు.
గవదిన పూలవాది పూలవాది
పూలతి
పోలవాదే పోలవాదే.
కాలు సప్పుడు కాకుండా
ఆడబిడ్డ
ఆగు పొలగాళ్ళు ఎత్తడే ఆయన లేవద్దు కావిడు లేవద్దు.
ఆయన లేవద్దా?
ఇక ఆడిబిడ్డ బాబా లే
ఏం చేస్తావు ఆడబిడ్డ?
వదనమ్మా
లేవా
ఏందో వదనమ్మా?
నువ్వు లే ఓ లే.
ఆవదనలే కుమ్మరి పురుగు పానంతో నచ్చుతాను. ఏందో వదనే? ఏం మదమే నీ మదం కాదు.
ఏందవ్వా గంత అంత వదిన అంటే కన్న తల్లితోటి సమానం.
మనం
మరో పడపడ పండ్లు కొరక పడుతుంది చూసి
చీ మంచి బిడ్డ అసలు దాని
ఇక్కడ రిక్కైతానే చూసినావా? చెప్పు వదనే.
పూల తోట పోయి పూలు కోసుకొని రా, చిన్న వదిన కింది నా కింది నీ కింది.
సరే వదనే, నేనా ఈ నీళ్ళ కాంచెలు ఊళ్ళో తెలియదు, ఊళ్ళో లేను. మరి ఎవరి స్థాయితో నాకు తెలియదు. వదనమ్మా, నాన్న వండుకున్నాడు. నాన్న లేపి నాన్న నేను పోయి పూలతో పోయి పూలు పోసుకొని వస్తాం.
ఎవరి చెప్పిన బుద్ధి నీకు ఆడి బిడ్డ తోడబుట్టే చెల్లె పండుకున్న అన్నయ్య లేపితే అర్థం. సంపుకుంటావని అన్నను, సంపుకుంటావని అన్నను, సంపుకుంటావని అన్నను, సంపుకోమ.
నాకు నాకు తెలియదు వదనమ్మా. ఆడ తోడబుట్టే సెలవు లేపితే అర్థం సార్.
అవును నేను అబద్ధం ఆడుతున్నా బిడ్డ, నేను అవ్వలేక.
పాపకార్యం ఆడి వాళ్ళు పండగ వండది పిల్లకే వెరకనే. నావికాడి మాట నావికాన్నే దాచుకున్న నాలుక మీద మాటతో నవదం ఆడతాలాడా. నిజమే కావచ్చు అనుకున్నది ఆడవిల్ల శివనిలది పూల పుట్టుగా పట్టుకున్నది ఆడవిల్ల శివనిలదేవి. గలమవతల అడుగు పెడదంటేనే బల్లి వలక బల్లి పలకబట్టే రామ రఘురామ. అయ్యో కుడి కన్ను వదలబట్టే రామ రఘురామ. తెలుసుకోని బిడ్డ అర్థం లేని ఎర్తురాలు అయిపోయింది. పూల ఉన్న పిల్లగాళ్ళతోని పూల తోట కత్తందా ఆట.
ఇక పూల తోట ఇక మన మీద పూలవాది ఇదే సమయం చెల్లె మెల్లగా ఏం చెప్పాలి అల్లెత్తాడు.
ఓ ఆయన లేవద్దా?
ఏం లేదు చెల్లె, వీళ్ళు అన్నతోడు వీళ్ళు తాను తీయాలంటే నేను పోయి అక్కడ ఆగిట్లా కూర్చుంటా,
నువ్వు ఎక్కడ కూర్చుంటావు?
నువ్వు పోయి మరిది పక్క పంటి పండు.
ఆయన పక్క పడి
నేను చెప్తాను మరిది పక్క పండు అంటే వాళ్ళు అక్కడి నుంచి రాగానే చెల్లె అత్తాలని నేను అంటాను, వాళ్ళగోలు బాలగోలు చేయి. ఏమో కొనికైనా అవ్వ అక్క చెల్లె అన్న కోపం రాదు. ఆలి అంటే భార్య అంటే బావు కోపం. నా భార్య గిట్టంటాను వాళ్ళ నత్తడు ఎన్ని చంపుతాడు, చెల్లె చంపుతాడు చెల్లె చంపుతాడు. ఎట్టున్నది అవ్వ నా సాలు.
నీ ఐడియా.
నా ఐడియా జీవితాన్ని మార్చేస్తాడు.
ఏమైడియో ఈ సపోర్డేనో మరి.
ఓ పోయి ఆయన పక్క పడి పండాడు.
నువ్వే పండుకో పూర దగ్గర. ఆ పండు నువ్వే పండు రాదు. నేను పోయి అక్కడ నుండి అక్కో బాగా చెప్తా పో. మంచిగా
బిత్తిరినట్టుగా
అక్కడ పండుపో, అక్కడ పండుపో పూర దగ్గర పండుగ.
ఒక.